మనుషులపై మనుషులకు నమ్మకం పోతోంది. నమ్మకాల వల్లనే ప్రపంచంలో నేరాలు ఘోరాలు పెరిగిపోతున్నాయి. అందుకే ముందు ప్రోగ్రామ్ చేయబడినటువంటి రోబోల వైపే అంతా దృష్టి పెడుతున్నారు. పారిశ్రామికవేత్తల దగ్గర నుంచి ప్రభుత్వాల దాకా తమకు ఉపయోగపడే రోబోల తయారీలను స్వాగతిస్తున్నారు. ఇక ఇప్పుడు ఈ తరహా రోబోలను సైన్యంలోనూ ప్రవేశపెడుతున్నారు. వీటికి బాంబుల బెదిరింపులుండవు. ఇవి శత్రుదేశపు సైన్యం కురిపించే బుల్లెట్ల వర్షానికి భయపడవు. గడ్డ కట్టే అంత చలి ఉన్నా, మంట పుట్టించే వేడి వాతావరణం ఉన్నా ఇవి తట్టుకుంటాయి. ఏమాత్రం ఎదుటి పక్షానికి కాస్త కూడా వనకవు. భూమికి వేల అడుగుల ఎత్తులో ఉన్న పర్వతాలన్నీ యుద్ధ స్థావరాలని సునాయాసంగా చేరుకొని శత్రువుల గుండెల్లో గుబులు పుట్టిస్తాయి. అవే భారత సైన్యంలోకి కొత్తగా చేరిన మ్యూల్ రోబో దళం, రోబో శునకాలు. వీటి గొప్పతనం గురించే ఇప్పుడంతా చెప్పుకుంటున్నారు. ఇంతకీ అవేంటో, వాటికంత గుండె ధైర్యం ఎలా వచ్చిందో ఈ రోజటి ఇన్డెప్త్ లో చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. మన భారత సైనికులకి సరిహద్దుల్లోని శత్రువులతో యుద్ధం చేయడం ఒకెత్తైతే, భూమికి ఇరవై వేల అడుగుల ఎత్తులో ఉన్న సియాచిన్ లాంటి హిమాలయ పర్వత ప్రాంతాల్లోని కఠినమైన వాతావరణ పరిస్థితులను వాటిని ఎదుర్కొంటూ యుద్ధం చేయడం మరొకెత్తు. అంత ఎత్తుకి వాహనాలను గాని హెలికాప్టర్లు గాని చేరుకోలేవు. మరి అంతెత్తు వరకు వెళ్ళి మన కోసం పోరాడుతున్న సైనికులకి ఆహారము, ఆయుధాలు, మందులు అందించేవారెవరు? ఈ పనులతో పాటు అవసరమైతే శత్రువులని ఎదుర్కొని యుద్ధం కూడా చేసే ఆధునిక సాంకేతిక సైనిక దళమే మ్యూల్. కొత్తగా సైన్యంలో చేరిన మ్యూల్ అంటే multi utility legged and equipment అని అర్థం. ఇవి చూడ్డానికి అచ్చం శునకల్లా ఉంటాయి. నాలుగు కాళ్లతో కుక్కలని పోలిన ఈ రోబోలు ఏఐ పరిజ్ఞానంతో పనిచేస్తాయి. మైనస్ ఫార్టీ డిగ్రీస్ చలి నుంచి యాభై డిగ్రీల ఎండలోనూ వీటి పనితనంలో ఏ మాత్రం తేడా ఉండదు. ఎలాంటి కఠినమైన వాతావరణాన్నైనా ఇవి చాలా తేలికగా తట్టుకుంటాయి. నిటారుగా ఉండే పర్వతాలు, వేగంగా ప్రవహించే సెలయేళ్లు, అగ్ని ప్రమాదాలు ఏవి వీటిని నిరోధించలేవు. అనుకున్న గమ్యాన్ని చేరుకోకుండా వీటిని అడ్డుకోలేవు. వీటి బరువు యాభై కేజీలుంటే వీపున మరొక పదిహేను కేజీల బరువును మోస్తాయి. అది ఆహారం, మందులు, ఆయుధాలు కావచ్చు. వేటినైనా తేలికగా గమ్యానికి చేరుస్తాయి. ఎక్కడో కొండల్లో ఉండే సైనికులకు భద్రంగా ఆహారాన్ని అందిస్తాయి. దారిలో బాంబులు పేలినా వాటికి భయం ఉండదు. యంత్రాలే కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ బెదిరే ఛాన్సే ఉండదు. పైగా అవి నడిచే దారిలో ఎక్కడైనా భూమిలో పాతిపెట్టినటువంటి మందు పాత్రల్ని ముందుగానే పసిగడతాయి. ఇందుకోసం వీటి దగ్గర ప్రత్యేకమైనటువంటి సెన్సార్లు, థర్మల్ కెమెరాలు ఉంటాయి. పైగా ఇవి రోజంతా నిర్విరామంగా పనిచేస్తాయి. పూణేలో ఈ మధ్య జరిగిన డెబ్బై ఏడవ ఆర్మీ పరేడ్లో భారత సైన్యం ఈ robot dogs తో ప్రత్యేక కవాతు చేయించి అందరి దృష్టిని ఆకర్షించింది. ఆ తర్వాతే ఈ మ్యూల్ రోబో దళం గురించి ప్రపంచానికి తెలిసింది.
చైనా తర్వాత ఇంతటి ఆధునిక సాంకేతిక నైపుణ్యాలున్నటువంటి robo దళం మనకే ఉంది. ఢిల్లీకి చెందిన రోబోటిక్స్ సంస్థ ఏరో ఆర్క్ వీటిని రూపొందించింది. వీటి తయారీ వెనుక ఓ ఆసక్తికరమైనటువంటి విషయం ఉందని చెబుతున్నారు నిపుణులు. అదేంటో తెలుసా? ఈ రోబోలు చూడడానికి కుక్కల్లా ఉంటాయి. మరి వీటిని మ్యూల్స్ అని ఎందుకు అంటున్నారు అని అనుమానం రావచ్చు. అది నిజమే. ప్రపంచంలో ఎక్కడైనా ఈ తరహా రోబోలని robot dogs అని పిలుస్తారు. కానీ మన దేశంలో మాత్రం వీటిని కంచర గాడిదలుగా వ్యవహరిస్తున్నారు. వినడానికి ఆశ్చర్యంగానే ఉండొచ్చు, కానీ నిజం. సాధారణంగా గుర్రాలకి గాడిదలకి పుట్టిన వాటిని కంచర గాడిదలని అంటూ ఉంటారు. వీటిని ఇంగ్లీష్లో మ్యూల్స్ అంటారు. డెబ్బై ఐదేళ్లుగా భారత సైన్యానికి ఇవే ప్రాణాలకు తెగించి మరీ సేవలు అందిస్తున్నాయంటే ఆశ్చర్యం వేయకుండా ఉండదు. ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, హర్యానా, మధ్యప్రదేశ్లో ప్రత్యేకించి వీటి కోసం సైనిక శిక్షణ కేంద్రాలు ఏర్పాటు చేశారు. వీటికి రెండేళ్ల వయసు నుంచే ఇక్కడ బాంబులకు బెదరకుండా యుద్ధ శిబిరాలకు చేరుకోవడం ఎలాగా అన్నది శిక్షణిస్తారు. ఇవి రెండు ప్రపంచ యుద్ధ సమయాల్లోనే కాదు, కార్గిల్ యుద్ధంలోనూ మన దేశానికి కీలక సేవలు అందించాయి. పనితీరును బట్టి అధికారులు వీటికి పేర్లు పెట్టి కాలు, అట్లాగే చోట, తేజ్, గోలు, బోలా, దబాంగ్, బందూక్ సింగ్, శక్తిమాన్, షేక్ చిలీ, మజ్ను అని ఇట్లా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. వీటిల్లో పెడోంగి అనే మ్యూల్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి ఇక్కడ. ఇది భారత సైన్యంలో ముప్పై ఏళ్ల పాటు సుదీర్ఘ సేవలు అందించింది. ఒకసారి పాకిస్తాన్ సైనికులకు దొరికిపోయింది. దీంతో వాళ్ళు దాన్ని ఉపయోగించుకుందామని విలువైన తమ ఆయుధాలని దానిపైన ఉంచి మరొక చోటుకు తీసుకెళ్తున్నప్పుడు ఆయుధాల మూటతో సహా తెలివిగా తప్పించుకొని భారత్ చేరుకుంది. దాని ధైర్య సాహసాలను గుర్తించిన సైనిక అధికారులు దీనికి నీలిరంగు వెల్వెట్ రగ్గుతో సన్మానించారు. అన్నేళ్లు సైన్యంలో పనిచేసినందుకు గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డులోకి కూడా ఈ robo కాప్ నమోదైంది. అది చనిపోయిన ఏటీ యానిమల్ ట్రాన్స్పోర్ట్ విభాగానికి దాని ఫోటోనే మస్కట్ గా ఇప్పుడు వాడుతున్నారు. ఇలా ఎనలేని సేవలు అందించినటువంటి నాలుగు వేల మ్యూల్స్ కి రిటైర్మెంట్ ప్రకటించి వాటి స్థానంలో ఇప్పుడు యంత్రాలైనటువంటి robo మ్యూల్స్ ని సైన్యంలో తీసుకుంటున్నారు. ఎన్నో సందర్భాల్లో అవి మా ప్రాణాలు కాపాడాయి అంటారు. వాటిని మర్చిపోవడం అసాధ్యం అంటున్నారు సైనిక అధికారులు. మనం ఇప్పటి వరకు రెస్టారెంట్లలో కస్టమర్లకు సర్వ్ చేసేటువంటి రోబోలను చూసాం. అలాగే స్కూల్లో పిల్లలకు పాఠాలు చెప్పే రోబోలను కూడా చూసాం. కానీ రోజు రోజుకు పెరుగుతున్న సాంకేతిక పరిజ్ఞానంతో ఎన్నో రకాల కొత్త రోబోలు పుట్టుకొస్తున్నాయి. వాటికిప్పుడు ఏఐ తోడవడంతో రోబోలు శక్తివంతమవుతున్నాయి. యుద్ధంలో బాంబులు, బుల్లెట్లకు భయపడని రోబోలను సైన్యంలో ప్రవేశపెట్టడం జరుగుతోంది. గడ్డ కట్టేంత చలి ఉన్నా కాస్త కూడా వనకని రోబోలు దేశాన్ని వెయ్యి కళ్లతో కాపాడుతున్నాయి. ఇండియన్ ఆర్మీలో కొత్తగా చేరిన మ్యూల్ robo దళం గొప్పతనం గురించి ఇప్పుడు ప్రపంచమంతా చెప్పుకుంటోంది.
మీకు తెలుసా, ప్రపంచ ప్రఖ్యాతి చెందిన అమెరికా ప్రైవేట్ అంతరిక్ష సంస్థ స్పేస్ ఎక్స్ కూడా ఇలాంటి robo dogs ని తమ కంపెనీ ఆవరణలో కాపలా కోసం ఉపయోగిస్తోంది. టెక్సస్ లోని బొకాచికా ప్రాంతంలో నెలకొల్పినటువంటి rocket launching facility Star Base దగ్గర కాపలా కోసం ఈ robo డాగ్లను ఏర్పాటు చేసింది. ఇవి ఇరవై నాలుగు గంటలు రాకెట్ ప్రయోగ కేంద్రాన్ని వెయ్యి కళ్లతో గమనిస్తూ తిరుగుతూ ఉంటాయి. చీమ చిటుకుమన్నా దాని దృష్టికొస్తే ఏమాత్రం వదిలిపెట్టకుండా వెంటాడతాయి. తన దృష్టికొచ్చిన సమాచారాన్ని వేగంగా అందిస్తోంది. ఒక్క స్పేస్ ఎక్స్ లోనే కాదు, సింగపూర్ నగర వీధుల్లోనూ పోలీసులు రోబోలతో గస్తీ జరుపుతున్నారు. అక్రమాలను గుర్తించే రకంగా తయారు చేయబడినటువంటి ఈ రోబోలు మనుషులను దారిలో పెడుతున్నాయి. ఎక్కడైనా ఎవరైనా రూల్ ప్రకారం నడుచుకోవడం లేదని గ్రహిస్తే చాలు, వెంటనే అక్కడి దాకా వెళ్లి సదరు మనిషిని హెచ్చరిస్తాయి. తేడా వచ్చిందంటే అధికారులకు ఆ సమాచారం అందుతుంది. దాంతో వెంటనే అధికారులు రంగంలోకి దిగిపోతారు. నిజానికి సింగపూర్ లాంటి దేశంలో నేరాలు జరగడమే తక్కువ. అలాంటిది సెంట్రలైజ్డ్ టెక్నాలజీతో పనిచేసే ఈ రోబోల ప్రవేశంతో మరింత కట్టుదిట్టంగా గస్తీ జరిగిపోతోంది. ఇతర దేశాలు సైతం సింగపూర్ తరహా సెక్యూరిటీల గురించి ఆలోచిస్తున్నారు. ఇక సింగపూర్లో shopping malls, bus stands, railway stations లోనూ ప్రజలు రద్దీగా ఉండేటువంటి ప్రాంతాల్లో కొన్ని అవాంఛనీయ సంఘటనలు జరగడం వల్ల వీటిని ఏర్పాటు చేయడం పెరిగింది. మానవ తప్పిదాల వల్ల అనేక ఘటనలు చోటు చేసుకుంటుంటాయి. వాస్తవానికి వాటిని అరికట్టడం కోసం పోలీసులు, అధికారులు ఇలా యంత్రాల సాయం తీసుకోవడం మాత్రం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కొత్త ట్రెండ్గా మారింది. అయితే సింగపూర్ వాసులు మాత్రం ఈ అత్యాధునిక టెక్నాలజీ కారణంగా తమకు ప్రైవసీ లేకుండా పోతోందని వాపోతున్నారు. దానిలో సింగపూర్లోని ప్రజలందరి వివరాలు నమోదై ఉంటాయి. దాంతో ఎవరికైనా ఇట్టే గుర్తిస్తుంది. ఇక వారి వివరాలను కూడా క్షణంలో ముందుంచడం వారికి కొంచెం ఇబ్బందిగా మారింది. దీంతో జనానికి వీటితో ప్రైవసీ కరువైపోయింది.